హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మొగలిరేకులు ఫేమ్ దయ ఎలా చనిపోయాడు, అతను తన స్నేహితులతో కలవకపోవడానికి కారణం ఏంటి, తన భార్య మానసికంగా హింసించడం వల్లే అనారోగ్య సమస్యలు తలెత్తాయి వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. సీరియల్ యాక్టర్ దయ, ఇతని అసలు పేరు పవిత్రనాథ్ కార్తికేయ. ఇతను తెలంగాణలోని హైదరాబాద్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ నాలుగున జన్మించారు. ఈయన తండ్రి గోపాలకృష్ణ, తల్లి భవానీ. పవిత్రనాథ్కి ఒక అన్న, ఒక చెల్లి కూడా ఉన్నారు. ఈయన తన స్కూలింగ్ మొత్తం సికింద్రాబాద్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో చదివారు. ఈయన తండ్రి ప్రైవేట్ జాబ్ చేస్తూ పార్ట్ టైం జాబ్గా జ్యోతిష్యం చెబుతూ ఉండేవారు. తల్లి హౌస్ వైఫ్. పవిత్రనాథ్ చదివే స్కూల్లో అప్పుడప్పుడు సినిమా షూటింగ్స్ కూడా జరిగేవి. అక్కడ చదివే పిల్లలను జూనియర్ ఆర్టిస్టులుగా తీసుకునేవారు. అది చూస్తూ పెరిగిన పవిత్రనాథ్కి సినిమాల్లో నటించాలనే ఆసక్తి ఎక్కువగా ఉండటంతో తన ఇంటర్ పూర్తి చేసిన వెంటనే సినిమా అవకాశాల కోసం బాగా ట్రై చేశాడు. కానీ అతనికి ఏ మూవీలో కూడా ఛాన్స్ రాకపోవడంతో ఆ తర్వాత తన తండ్రి సలహా మేరకు తన డిగ్రీ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత సినిమా అవకాశాల కోసం ట్రై చేయగా అప్పటికే తెలుగు టీవీ చరిత్రలో ప్రభంజనం సృష్టించిన రుతురాగాలు డైరెక్టర్ చక్రవాకం సీరియల్ తీస్తూ బిజీగా ఉన్నారు. ఆమె ఒకవైపు సీరియల్స్కి డైరెక్ట్ చేస్తూనే సినిమాలు కూడా తీసేవారు. దానిలో భాగంగానే కనులు మూసినా నీవాయే అనే మూవీకి డైరెక్టర్గా పనిచేశారు. కానీ ఆ మూవీకి ఆశించినంత ఫలితం దక్కలేదు. ఆ తర్వాత రంభ నీకు ఊర్వశి నాకు అనే మూవీ కూడా డైరెక్టర్గా పనిచేస్తూ కొత్త వారి కోసం వెతుకుతుండగా ఆడిషన్స్కి పవిత్రనాథ్ గారు కూడా వచ్చారు. అయితే అతనికి కొన్ని డైలాగులు ఇచ్చి చేయమనగా అతను సరిగా యాక్ట్ చేయడం రాకపోవడంతో అతన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ టైంలోనే అక్కడ చక్రవాకం షూటింగ్ జరుగుతూ ఉండగా తరచూ అవకాశాల కోసం దయా వెళ్ళడం, చక్రవాకంలో నటించిన సాగర్ గారితో మంచి పరిచయం ఏర్పడటంతో చాలా సంవత్సరాల నుంచి అవకాశాల కోసం ట్రై చేస్తున్నాను, నాకేదైనా అవకాశం ఉంటే రికమెండ్ చేయవలసిందిగా సాగర్ని కోరారు. అలా సాగర్ గారు తను నెక్స్ట్ తీయబోయే మొగలిరేకులు సీరియల్లో దయ కోసం మంజుల గారిని రికమెండ్ చేయడం జరిగింది. అలా మొగలిరేకులు సీరియల్లో మెయిన్ రోల్స్లో ఒకటైనటువంటి దయా పాత్ర కోసం పవిత్రనాథ్ గారిని తీసుకోవడం జరిగింది. అలా పవిత్రనాథ్ మొట్టమొదటిసారిగా మొగలిరేకులు సీరియల్లో దయ పాత్ర ద్వారా బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఈ సీరియల్లో అల్లరిగా అమాయకత్వంతో నటిస్తూ ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అసలు చాలా మందికి యాక్టర్ పవిత్రనాథ్ అంటే ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ దయా అనగానే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతలా ఆ పాత్రకు ప్రాణం పోశారు పవిత్రనాథ్ గారు. ఇక మొగలిరేకులు సీరియల్ నటిస్తున్నప్పుడే పవిత్రనాథ్ గారికి అనేక సీరియల్లో ఆఫర్స్ రావడంతో ఒక్కసారిగా స్టార్డమ్ పెరిగిపోయింది. దాంతో ఫ్రెండ్స్, పార్టీలు, పబ్లు అంటూ బాగా ఫ్రీ లైఫ్కి అలవాటు పడిపోయారు. ఇక తన పర్సనల్ విషయానికి వస్తే అలా మొగలిరేకులు సీరియల్లో నటిస్తున్న సమయంలో తన ఫ్రెండ్ పెళ్లిలో శశిరేఖ అనే యువతితో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. అదే విషయం పవిత్రనాథ్ తన పేరెంట్స్ చెప్పగా వారు శశిరేఖను కోడలుగా అంగీకరించలేదు. దాంతో వారిని ఎలాగైనా ఒప్పించి రెండు వేల పదిలో సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నారు.
కానీ తన పేరెంట్స్కి శశిరేఖ నచ్చకపోవడంతో వారు వేరే కాపురం పెట్టారు. అలా పవిత్రనాథ్ శశిరేఖ వేరే ఇంట్లో ఉంటూ వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా గడపసాగారు. అలా వారికి రెండు వేల పదకొండులో ఒక పాప, రెండు వేల పదమూడులో ఒక బాబు కూడా జన్మించారు. ఆ తర్వాత మంజులా నాయుడు గారి డైరెక్షన్లోనే దయ గారికి కెరటాలు, అగ్నిపూలు వంటి సీరియల్లో ఛాన్సులు రావడంతో అతని కెరియర్ అంతా బాగుందనుకునే లోపే తన భార్య శశిరేఖ మీ పేరెంట్స్ దగ్గర నుంచి మనకు ఆస్తిలో రావాల్సిన వాటా అడగమని ఫోర్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ విషయం గురించి పవిత్రనాథ్ తన తల్లిదండ్రులను ఆస్తిలో వాటా అడగగా వారు ఇప్పుడే ఇవ్వమని చెప్పడంతో వారి పేరెంట్స్తో గొడవలు స్టార్ట్ అయ్యాయి. తన భార్య కూడా ఆ విషయం పట్ల గొడవ పడడం, ఎక్కువగా టార్చర్ చేయడంతో అది భరించలేని పవిత్రనాథ్ ఇంటికి కూడా వెళ్లకుండా తన ఫ్రెండ్స్ రూమ్లోనే ఉంటూ తాగుతూ అమ్మాయిలతో పార్టీలు చేసుకునేవాడు. అలా తను నటించే సీరియల్లో లేడీస్తో కూడా రిలేషన్స్ పెట్టుకునేవాడని తెలుస్తుంది. అలా విపరీతంగా మద్యానికి బానిసైన పవిత్రనాథ్కి రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారిగా హార్ట్ అటాక్ వచ్చింది. ఆ టైంలో సమయానికి హాస్పిటల్లో జాయిన్ చేయడంతో అతనికి హార్ట్ సర్జరీ జరిగింది. దాంతో డాక్టర్స్ మద్యం మానేయాలని ఎంత చెప్పినా వినకుండా సర్జరీ అయిన వారానికే తాగడం స్టార్ట్ చేశారు. అలా తను నటించే సీరియల్ సెట్ కూడా తాగే వెళ్ళడంతో అతన్ని ఆ సీరియల్ నుంచి తీసేయడం లేదా ఆ పాత్రను తొలగించడం చేసేవారు. అలా పవిత్రనాథ్కు క్రమక్రమంగా అవకాశాలు కూడా తగ్గడం జరిగింది. సీరియల్స్ లేక పవిత్రనాథ్ ఫ్యామిలీ ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఎదురైంది. అద్దె ఇంట్లో ఉండటం కష్టంగా ఉండటంతో అప్పటిదాకా తను సంపాదించిన ఆస్తి మరియు తన భార్య నగలు తాకట్టు పెట్టి ఒక ఫ్లాట్ కొన్నారు. కానీ చేతిలో సీరియల్స్ లేక ఈఎంఐ కూడా కట్టలేని పరిస్థితికి వీరు దిగజారటంతో పవిత్రనాథ్ భార్య ఉద్యోగం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అలా శశిరేఖ ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ పవిత్రనాథ్ డబ్బులు అడిగినా కూడా తాగుతూ ఖర్చు చేస్తాడని అతనికి ఇచ్చేది కాదు. దాంతో తీవ్ర మనస్తాపం చెందిన పవిత్రనాథ్ తన భార్యతో గొడవలు పడుతూ కొట్టడం స్టార్ట్ చేశాడు. ఇక తన భార్యను నమ్ముకుంటే ప్రయోజనం లేదని భావించి తన తండ్రి వృత్తి అయినటువంటి జ్యోతిష్యాన్ని నమ్ముకుంటే మేలనుకొని జ్యోతిష్యం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అలా అతని దగ్గరికి జ్యోతిష్యం చెప్పించుకోవడానికి కొందరు సీరియల్ యాక్టర్స్ కూడా వస్తూ ఉండేవారు. జ్యోతిష్యం చెప్పడానికి లోపలికి వెళ్ళి ఉంటే ఎవరెవరినో తెచ్చుకొని ఇంట్లో ఉంచుతున్నాడని తన భార్య తప్పుడు ప్రచారం చేసేది. ఆడపిల్లలను ఇంటికి తీసుకొచ్చి గంటల కొద్దీ గడిపేవాడని బయటకు వచ్చి అరవటంతో అది భరించలేక భార్యను తరచూ కొట్టడం, గొడవ పడటం చేసేవాడు. మానసికంగా ఎంతో కృంగిపోయి మద్యానికి బానిసై తన భార్యను వదిలి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తమ పేరెంట్స్ దగ్గరే ఉంటూ తను నటించిన ఒక సీరియల్ యాక్టర్తో రిలేషన్షిప్ పెట్టుకొని ఆమెతోనే ఉండేవాడు. అది తెలుసుకున్న శశిరేఖ అత్తవారింటికి వెళ్ళి నానా రచ్చ చేసి నాకు న్యాయం జరగాలని కోరగా తన అత్తమామలు అసలు నీ వల్లే మా కొడుకు ఇలా మారాడని, వాడి జీవితం నాశనం అవడానికి కారణం నువ్వే అని చెప్పి తన మీద రివర్స్లో కేసు వేయడం జరిగింది. అది సహించలేని శశిరేఖ తన భర్త నుంచి విడాకులు తీసుకోవాలని భావించి విడాకులు కోరగా విడాకులు ఇస్తాను కానీ నువ్వు అడిగిన భరణం ఇవ్వను, నా పిల్లలు నేనే పెంచుకుంటానని చెప్పడంతో అది నచ్చని శశిరేఖ తన భర్త నన్ను గృహహింస పెడుతున్నాడని, తాగుతూ నన్ను అందరి ముందు కొడుతున్నాడని కేసు వేయడం జరిగింది. అంతటితో ఆగకుండా పలు యూట్యూబ్ ఛానల్లో కూడా తన భర్త తనని వేధిస్తున్నాడని, తన కళ్ళ ముందే అమ్మాయిలు తెచ్చుకొని ఇంట్లో ఉంచేవాడని, ఏంటి అని ప్రశ్నిస్తే తాగి కొట్టేవాడని చెప్పడంతో చాలామందికి పవిత్రనాథ్ మీద నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది.
ఆ వ్యాఖ్యలు పవిత్రనాథ్ కుటుంబ సభ్యులు ఎవరు ఖండించకపోవడంతో అది నిజమే అని అందరూ నమ్మారు. కానీ ఎప్పుడైతే ఆ వార్త ప్రచారంలోకి వచ్చిందో అప్పటి నుంచి పవిత్రనాథ్ ఎవరితోనూ సరిగా కలిసేవాడు కాదు. తన ఫ్రెండ్స్కి కూడా దూరంగా ఉంటూ మద్యం మత్తులో మునిగి తేలుతూ డిప్రెషన్కు గురై మానసికంగా ఎంతో బాధపడేవాడు. చిన్న చితక అవకాశాలు వచ్చినా ఒప్పుకునేవాడు కాదు. అలా క్రమక్రమంగా పవిత్రనాథ్ని సీరియల్స్ వారు మర్చిపోయారని చెప్పాలి. అలా ఒంటరిగా సమాజానికి దూరంగా ఉంటూ జీవిస్తున్న పవిత్రనాథ్కి అనుకోకుండా మరోసారి హార్ట్ అటాక్ రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. పవిత్రనాథ్ని టెస్ట్ చేసిన డాక్టర్లు అతని రెండు కిడ్నీలు పాడయ్యాయని కిడ్నీ సర్జరీ చేయించాలి అనుకుంటున్న తరుణంలో మార్చి ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు అతనికి శ్వాస అందటం కష్టమయ్యి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు. ఏది ఏమైనప్పటికీ దయ్యా తన నలభై రెండేళ్ల వయసులో మరణించడం అనేది చాలా బాధాకరం. చిన్న వయసులోనే మరణించడం అనేది జీర్ణించుకోలేని విషయం. తెలిసి తెలియని వయసులో చేసే చిన్న చిన్న పొరపాట్లే తమ జీవితాన్ని విషాదంలో నింపుతాయి. ఈ కథనంలో భార్య తప్ప భర్త తప్ప అంటే ఇద్దరిది తప్పే, కానీ శిక్ష పడింది మాత్రం పవిత్రనాథ్ పిల్లలకే. ఈ భార్యాభర్తలిద్దరూ వారి కంఫర్ట్ కాకుండా వారి పిల్లల కోసం ఆలోచించి కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయితే పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదని నేను భావిస్తున్నాను. అత్యాశ, అనుమానం, చెడు అలవాట్లు మనిషి జీవితాన్ని ఎంత దుఃఖంలో పడేస్తాయో వీరి కథ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. నిజ జీవితంలో కూడా భార్యాభర్తలిద్దరూ చిన్న చిన్న గొడవలు వస్తే నువ్వెంత అంటే నువ్వెంత అనుకోకుండా ఇద్దరు ఆ విషయం గురించి చర్చించుకొని కాంప్రమైజ్ అయితే చాలా బాగుంటుందని నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏది ఏమైనప్పటికీ పవిత్రనాథ్ జీవితంలో జరిగింది విషాదమని చెప్పుకోవాలి. అతని ఆత్మకు శాంతి కలగాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ సంగతి. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.